మంచి గుమ్మడికాయ హల్వా అండి. టేస్టీగా హెల్తీగా చేసి చూపిస్తా, వచ్చేయండి. చూసారా ఎంత ఎమ్మీగా ఉంది కదా, చూస్తేనే నోరు ఊరేలా ఉంది. ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తా, చూసేద్దాం, వచ్చేయండి. నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు మీకు మంచి స్వీట్ ఐటెం చేసి చూపిస్తున్నానండి. తీపి గుమ్మడికాయ అండి ఇది. మనం గుమ్మడికాయ అంటే దిష్టికి దానికి వాడడమే తెలుసు. ఇందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ ఎన్నో అని తెలుసుకుంటే అసలు దీన్ని మనం వదిలిపెట్టమండి. టేస్ట్లో కూడా అంతే బాగుంటది. చాలా మంది సాంబార్ అని పులుసు అని పెట్టుకుంటారు. దీన్ని స్వీట్ లా కూడా చేసుకుంటే పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. దీన్ని ఇది పెద్ద కాయ అండి, నేను అందుకే మీకు కట్ చేయడం చూపించలేదు. నేను దీన్ని కట్ చేసి చెక్కు తీసేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. దీనికి కావాల్సినవి చూసేయండి. గుమ్మడికాయలండి, 1 కేజీ ముక్కలన్నీ ఉంటాయి అనుకోండి. ఒక హాఫ్ కేజీ బెల్లం చిత్తకొట్టి పెట్టుకున్నానండి. ఒక కప్పు నెయ్యి తీసుకున్నా, ఒక చిన్న కప్పు జీడిపప్పు తీసుకున్నా, ఒక 2 ఇలాచి కూడా ఇందులోనే చిత్తకొట్టి వేసేసుకున్నానండి బెల్లంలో. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మనం కట్ చేసి చెక్కు తీసుకున్న గుమ్మడికాయ ముక్కలన్నీ కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. నేను ఇవన్నీ కుక్కర్లో వేస్తున్నా. ఇవి మనం తురిమి కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ఇవి ముక్కలు ఉడకబెట్టి చేసుకుంటే ఇంకా బాగుంటది. చక్కగా ఉడికిపోయి ఉంటది అనమాట మనకి గుమ్మడికాయ అనేది. చూసారా, ఇందులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయండి. ఒక విధంగా చెప్పాలంటే పోషకాల గనే అని చెప్పొచ్చండి. విటమిన్ కే ఉంటది, విటమిన్ ఏ ఉంటది, సి విటమిన్ ఉంటది. మనకి ఏ విటమిన్ కంటి చూపుకి చాలా బాగా పనిచేస్తది కదండి. నేను ఇవన్నీ కుక్కర్లో వేసేసుకొని మీకు చూపిస్తా. గుమ్మడికాయ ముక్కలన్నీ కుక్కర్లో వేసేసానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటా. అవి చక్కగా ముక్కలంతా మెత్తగా ఉడకాలన్నమాట. దీనికి మూత పెట్టేసి ఒక 3 విజిల్లు రానిస్తానండి. 3 విజిల్స్ వస్తే మనకి చక్కగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. స్టవ్ మీద పెట్టేస్తా. కుక్కర్ స్టవ్ మీద పెట్టేసా అండి. స్టవ్ వెలిగించుకున్నా. దీన్ని ఒక 3 విజిల్స్ రానిస్తా. అవి ఉడికేలోగా మనం జీడిపప్పు వేయించేసుకుందాం. ఇది నెయ్యి గిన్నెనండి, నేను దీంట్లోనే జీడిపప్పు వేయించుకుంటా.
ఇంకొంచెం నెయ్యి వేసుకుంటానండి. జీడిపప్పు బాగా వేగాలి కదా. జీడిపప్పు వేసేసుకున్నా. ఇంకా దీంట్లో మీకు ఇష్టం ఉన్న నట్స్ వేసుకోవచ్చండి. మీరు ఏం ఇష్టమైతే అవి వేసుకోవచ్చు. బాదం, పిస్తా ఏవైనా వేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఒక్కటే వేసానండి. ఇవి కొంచెం ఎర్రగా వేగాలి. ఇవి వేగిపోయినాయండి. ఇంకా నేను ఈ గిన్నె ఇలాగే పక్కన పెట్టేస్తా. ఆ వేడికి ఇంకొంచెం వేగిపోతాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఇది మూడో విజిల్ అండి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. 3 విజిల్స్ వచ్చేసినాయండి కుక్కరు. ఇది ప్రెషర్ మొత్తం పోయే వరకు ఉంచేద్దామండి పక్కన పెట్టేసి. చూసారా, ప్రెషర్ మొత్తం పోయింది. ముక్కలు చక్కగా ఉడికినాయండి మెత్తగా. చాలండి, ఈ మాత్రం ఉడికితే మనకి మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటా. నేను ఇందులో చేసుకుంటానండి హల్వా, అందుకోసం గుమ్మడికాయ ముక్కలన్నీ ఇందులో వేసేసుకుంటా. ఇందులో వేసేసి చక్కగా స్మాషర్తో స్మాష్ చేసుకోవాలండి. మెత్తగా చేసేయాలి దీన్ని. చూసారా, ఇలా స్మాషర్తో కొంచెం నొక్కితే బాగా ఉడికింది కాబట్టి మనకి ఊరికే మెత్తగా అయిపోతాయి. ఇలా మెత్తగా చేసుకోవాలండి దీన్ని. దీన్ని తురిమి కూడా చేసుకోవచ్చండి మనం, కానీ తురమడము అది ఉడకడం చాలా టైం తీసుకుంటుంది అనమాట. అందుకే ఇలా కుక్కర్లో ఉడకబెట్టేసుకొని ఇలా స్మాష్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది మనకి ప్రాసెస్ అనేది, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మెత్తగా చేసేయాలండి. ఇప్పుడు స్టవ్ ముట్టించేసుకుంటా. స్టవ్ ముట్టించుకున్నానండి. దీన్ని కొంచెం కలుపుతూ వేయించుకోవాలండి. చూసారా, చక్కగా క్యారెట్ కలర్లోనే ఉంది. మర్చిపోయానండి, దీంట్లో కెరోటిన్ కూడా చాలా ఉంటదండి. మనకి క్యారెట్లో ఉంటది కదా, కెరోటిన్ కూడా ఇందులో సమృద్ధిగా దొరుకుతుంది. రోజు ఒక కప్పు గుమ్మడి ముక్కలు మనం తీసుకున్నట్టయితే ఆహారంలో మనకు ఆ రోజుకు కావాల్సిన vitamin K, vitamin E, vitamin C అన్నీ లభిస్తాయండి. డైట్ చేసే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. చక్కగా ఉడకబెట్టేసుకొని మీరు వెజిటబుల్స్ హాఫ్ బాయిల్ చేసుకుంటారు కదా, అలా చేసుకొని తినేసేయచ్చు. నేను ముక్కలు ఉడకబెట్టుకున్న వాటర్ కూడా పారబోయలేదండి. ఆ వాటర్ని వేస్ట్ చేయొద్దు, అవి కూడా ఇందులో వేసేసా. ఆ వాటర్ మొత్తం దీంట్లోనే ఆవిరైపోయే వరకు ఈ గుమ్మడికాయ పేస్ట్ ఉడకబెట్టుకోవాలండి.
ఆ నీళ్ళన్నీ మనకి చక్కగా ఆవిరైపోవాలన్నమాట. ఇది చాలా హెల్దీ అండి. కొంచెం నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యితో ఉడికితే చాలా బాగుంటుంది. హల్వా అంటేనే నెయ్యి కదండి, నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. నేను మీతో ఇదే వాదిస్తున్నా ప్రతిసారి కూడా, నెయ్యి ఫ్యాట్ కాదండి, నెయ్యి ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు భయపడాల్సిన అవసరమే లేదు నెయ్యి తినడంలో, హ్యాపీగా తినేయొచ్చు. పిల్లలకు కూడా జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందండి చిన్నప్పటి నుంచి నెయ్యి అలవాటు చేస్తే. బెల్లం కూడా వేసుకున్నానండి. అది కొంచెం మూడొంతులు నీళ్లు ఎగిరిపోయినాయి. మూడొంతులు ఎగిరిన తర్వాతే మనం బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలన్నమాట. కరిగి అది హల్వాలాగా అవుతుంది మనకి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి మేలు చేసేది కదండి. ఇలాంటి వీక్లీ వన్స్ కాకపోయినా మంత్లీ ట్వైస్ అన్నా తీసుకోవడం చాలా మంచిదండి. ఆరోగ్యకరమైనవి తీసుకుంటే మంచిది కదా. టాబ్లెట్లు వేసుకొని మనం విటమిన్స్ అవన్నీ తెచ్చుకునే బదులు ఫుడ్ ద్వారా వచ్చింది మనకు మంచిది కదా. ఇంకొంచెం నెయ్యి వేసా అండి. దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యితోనే ఉడకాలండి ఇప్పుడు ఇది. ఇలా కలుపుతూ ఉడకబెట్టుకోండి కొంచెం అది దగ్గర పడే వరకు. అందరూ ఇష్టంగా తినేస్తారండి. ఎప్పుడు పులుసులు, సాంబార్లు, దప్పలం ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా స్వీట్ లాగా చేసుకున్నా కూడా ఇంటిల్లిపాది చక్కగా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. ఇష్టపడని వారంటూ ఉండరండి. ఇలా చేశాక ఆ టేస్ట్ అంత బాగుంటుంది మనకి, చాలా టేస్ట్ వస్తుంది. గుమ్మడికాయ అనుకుంటాం, అది ఇలా స్వీట్ లాగా చేసుకుంటే ఎంతో బాగుంటుంది. బాగా కలుపుకోవాలండి. ఇది మనకి మనం వేసుకున్న నెయ్యి పైకి వచ్చే వరకు దీన్ని ఉడకనివ్వాలి. మనకు ఆ నెయ్యి ఎప్పుడైతే పైకి వస్తుందో అప్పుడు మనకి హల్వా రెడీ అయిపోయినట్టు. చూడండి, చక్కగా కలుపుతూనే ఉండాలండి. అది మాడిపోయింది అనుకోండి మళ్ళీ టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకనే కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోండి. చూసారా, చక్కగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి జీడిపప్పు, దాన్ని కూడా ఆ నెయ్యితో సహా వేసేసానండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి, హల్వా రెడీ అయిపోయినట్టే. ఇంకొక 5 నిమిషాల్లో మనకి హల్వా కంప్లీట్గా రెడీ అయిపోతుంది. చక్కగా కలుపుకోండి. మనం వేసిన నెయ్యి అంతా చక్కగా బయటికి రావాలి.
ఎప్పుడైతే మనకి గిన్నెకి అతుక్కోకుండా వస్తుందో అప్పుడు మనకి ఫినిష్ అయిపోయినట్టు. టేస్ట్ అద్భుతం, ఆరోగ్యానికి మంచిది. చిన్నలు పెద్దలు అందరూ స్వీట్ అంటే ఇష్టపడే వాళ్ళకి పండగేనండి. అంత బాగా ఎంజాయ్ చేస్తారు. నేను ఇక్కడ హెల్త్కి మంచిదని బెల్లం వేసానండి. మీరు కాకపోతే బెల్లము ఇష్టం లేని వారు షుగర్తోనైనా చేసుకోవచ్చు, సేమ్ క్వాంటిటీ. ఇంకా కొంచెం ఎక్కువ తక్కువలు అనేది మీరు తినే స్వీట్ని బట్టి ఉంటుంది. అలా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే బెల్లం ఐరన్ కూడా కదా, మనం పూర్తిగా హెల్తీగా చేసుకుంటున్నాం. అందుకే నేను గుమ్మడికాయలో బెల్లమే వాడా. కంప్లీట్ అయిపోయిందండి. బౌల్లో తీసేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉంది. చూస్తేనే తినేసేయాలనేలా ఉంది. నేను ఒకసారి టేస్ట్ చేస్తానండి. చాలా బాగుందండి. మనం వేసిన బెల్లము కరెక్ట్గా సరిపోయింది. మేము బెల్లం కొంచెం తక్కువే తింటామన్నమాట. అందుకే ఆ తీపి నాకు కరెక్ట్గా సరిపోయింది బెల్లము. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. హెల్దీ కూడా. ఇది నిలవ కూడా ఉంటుందండి, 15 డేస్ వరకు ఉంటుంది. ఒక్క కాయ తెచ్చుకొని చక్కగా చేసి పెట్టేసుకోండి. చక్కగా రోజు కొంచెం తినేసేయచ్చు. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా